ఆందోళనలతో అట్టుడుగుతున్న bangladesh హింసాత్మకంగా కనిపిస్తోంది. ప్రధాని షేక్ hasina నివాసం ముట్టడికి ఆందోళనకారులు దూసుకురావడంతో ఆమె దేశం వదిలి పారిపోయారు. దీంతో సైన్యం రంగంలోకి దిగింది. ఇక అటు పార్లమెంట్ను కూడా రద్దు చేశారు. త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. రిజర్వేషన్ల రగడే బంగ్లాలో రాజకీయ సంక్షోభానికి కారణంగా మారింది. 2 దశాబ్దాలుగా ఏకదాటిగా అధికారంలో ఉన్న hasina ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం వదిలి పారిపోవలసిన పరిస్థితి వచ్చింది. రిజర్వేషన్లలో మార్పులతో రగులుకున్న చిచ్చు bangladesh లో తీవ్ర ఘర్షణలకు దారితీసింది. ఇవి కాస్త ముదరడంతో దాదాపు 300 మందికి పైగా చనిపోయారు. అల్లర్లను అదుపు చేయడంలో విఫలమైన ప్రధాని షేక్ hasinaపై దేశంలో తీవ్ర వ్యతిరేకత వెల్లువెత్తుతోంది. దీంతో ఆమె ప్రాణాలు అరచేత పట్టుకుని విదేశాలకు పారిపోయారు. bangladesh లో స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు 30% రిజర్వేషన్ కల్పించేందుకు షేక్ hasina చేసిన ప్రయత్నాలకు సుప్రీంకోర్టు ఇటీవలే అడ్డుకట్ట వేసింది. కోర్టు తీర్పు తర్వాత కూడా hasina ప్రభుత్వం రిజర్వేషన్లపై వెనక్కి తగ్గకపోవడంతో అల్లర్లు మరింత ఎక్కువయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల వారసులకు 30% రిజర్వేషన్ కోటాను 1972లో తీసుకురాగా 2018లో అధికారంలో ఉన్న షేక్ hasina ప్రభుత్వం రద్దు చేసింది. వారసులకు 5%, ఇతర వర్గాలకు మరో 2% మాత్రమే రిజర్వ్ చేశారు. అయితే హైకోర్టు మళ్లీ 30% కోటాను పునరుద్ధరించడంతో bangladesh వ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలైన ఈ నిరసనలు క్రమంగా విస్తృత రూపం దాల్చుతూ ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారాయి. గత 2 వారాల్లో భద్రతా బలగాలు సుమారు 10,000 మందిని అదుపులోకి తీసుకున్నాయి. అరెస్టైన వారిలో విద్యార్థులు, bangladesh ప్రతిపక్ష పార్టీ మద్దతుదారులు ఉన్నారు. ఇక మరోవైపు bangladesh లో రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ త్వరలో తాత్కాలిక సర్కారు ఏర్పాటుకు ప్రయత్నిస్తామని ప్రకటించారు. అప్పటి వరకు సైనిక పాలన కొనసాగే అవకాశం కనిపిస్తోంది. రిజర్వేషన్ల ఉద్యమం మొదలైన తొలి రోజుల్లో ఆందోళనకారుల డిమాండ్ను hasina పట్టించుకోలేదు. గొడవలు ముదిరాక శాంతి ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా పోయింది. ఆందోళనకారులతో చర్చలు జరపకపోగా వారితో అధికార పార్టీల మద్దతుదారులు ఘర్షణకు దిగడం hasinaపై కోపం పెరిగేలా చేసిందనడంలో సందేహం లేదు. విద్యార్థి ఉద్యమ తీవ్రతను సరిగ్గా అంచనా వేయడంలో hasina తీవ్రంగా విఫలమైంది. ప్రతిపక్షం అదను కోసం చూస్తుందని పసిగట్టలేకపోయింది. china కుయుక్తులు ఉండొచ్చనే అంచనా వేయలేకపోయింది. ఈ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరే ఆమె పదవి పోవడంతో పాటు దేశం వదిలి పారిపోవలసిన దుస్థితిని కల్పించింది.
bangladesh లో శాంతి భద్రతలు అదుపు తప్పడంతో పదవి నుంచి తప్పుకోవాలని hasina కు బంగ్లా సైన్యం డెడ్ లైన్ విధించింది. సైన్యం ఇచ్చిన 45 నిమిషాల డెడ్ లైన్ లోపే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత నిమిషాల వ్యవధిలోనే దేశాన్ని వీడారు. bangladesh లో సుదీర్ఘకాలం అధికారంలో ఉండడం కూడా hasina పై వ్యతిరేకతకు కారణమైంది. పైగా కొద్ది కాలంగా ప్రతిపక్ష నేత ఖలీదా జియాతో వ్యవహరిస్తున్న తీరు hasina వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చింది. దేశంలో ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండడం, వివిధ వర్గాల్లో నెలకొన్న అసంతృప్తికి రిజర్వేషన్ల ఉద్యమం మంచి వేదికగా మారింది. ఇలా అసంఘటితంగా గూడు కట్టుకున్న అసంతృప్తికి ఓ బలమైన రూపు ఇవ్వడంలో రిజర్వేషన్ల ఉద్యమం సఫలమైంది. ప్రతిపక్షం బలహీనంగా మారడం, వరుసగా నాలుగోసారి అధికారం చేజిక్కడంతో ఇక తనకు ఎదురులేదని భావించిన hasina క్షేత్రస్థాయి వాస్తవాలు తెలుసుకోలేకపోయింది. ఇదే ప్రస్తుత పరిస్థితికి కారణమైంది. hasina మొదట్లో మితవాదిగా ఉండేవారు. మొదటి నుంచి ఆమె భారత్కు బలమైన మద్దతుదారు. బంగ్లా బంధు ముజిబర్ రెహమాన్ హత్య జరిగినప్పుడు కూడా hasina కు భారత్ ఆశ్రయం ఇచ్చింది. bangladesh లో 3 దశాబ్దాలుగా hasina ఖలీదా జియా మధ్య రాజకీయ యుద్ధం నడుస్తోంది. ఖలీదా జియా అతివాద నేతగా పేరు తెచ్చుకున్నారు. ఈమెకు భారత వ్యతిరేక భావాలు ఎక్కువ. hasina నేతృత్వంలో అవామీ లీగ్ అధికారంలోకి వస్తే మనకు మంచిదనే ఉద్దేశం భారత్కు ఉంది. కానీ వరుసగా నాలుగోసారి అధికారం దక్కడం hasina వ్యవహార శైలిలో మార్పు తెచ్చిందని కొంతకాలంగా కథనాలు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికే జైల్లో ఉన్న ఖలీదా జియా అనారోగ్యానికి గురైతే కనీసం వైద్య సహాయం కూడా అందించలేదనే విమర్శలు వచ్చాయి. hasina మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారని ప్రతిపక్షం మండిపడింది. ఈ ఆరోపణల్ని తిప్పికొట్టడానికి hasina పెద్దగా ప్రయత్నం చేయలేదు. చచ్చిన పాము లాంటి ప్రతిపక్షాన్ని లైట్ తీసుకున్నారు. కానీ అనుకోకుండా చెలరేగిన రిజర్వేషన్ల ఉద్యమాన్ని ఖలీదా జియా పార్టీ తనకు అనుకూలంగా మార్చుకుందనే వాదన వినిపిస్తోంది. ప్రతిపక్షాల ఎత్తుగడను పసికట్టడంలో విఫలమైన hasina చేజేతుల సంక్షోభం కొని తెచ్చుకున్నారనే అభిప్రాయాలు ఉన్నాయి. bangladesh అంటే hasina, ఖలీదా జియానే కాదు, కోట్ల మంది జనం ఉన్నారు. వారి బాగోగులు పట్టించుకోకుండా కేవలం ఆధిపత్య పోరుతో ఇద్దరు నేతలు కలిసి దేశాన్ని రావణ కష్టం చేశారనే వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది. ఇప్పుడు ఇద్దరు నేతల వైఫల్యాలు దేశాన్ని బలవంతంగా సైనిక పాలన నీడలోకి నెట్టేశారు. సంక్షోభ సమయంలో కీలక పాత్ర పోషిస్తున్న సైన్యం రాబోయే రోజుల్లో ఏం చేస్తుందనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం hasina దేశంలో లేరు. ఆమె ఇప్పట్లో తిరిగి వచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు. ప్రధాన ప్రతిపక్ష నేత ఖలీదా జియా ఆరోగ్యం బాగోలేదంటున్నారు. మరి తాత్కాలిక సర్కారు ఏర్పాటైతే ఎవరు నేతృత్వం వహిస్తారనేది తేలాల్సి ఉంది. మొన్ననే ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి కొన్నేళ్ల పాటు తాత్కాలిక సర్కారే ఉండాలి. సరైన నేతలు లేరు కాబట్టి ఆర్మీ చెప్పు చేతుల్లో ఉండే కీలుబొమ్మను కూర్చోబెడతారనే చర్చ జరుగుతోంది. అయితే అదే జరిగితే మళ్లీ bangladesh లో రాజకీయ స్థిరత్వం రావడానికి ఎంత సమయం పడుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ప్రస్తుత రాజకీయ అస్థిరతకు కారణంగా bangladesh లో 5 దశాబ్దాల తర్వాత మరోసారి సైన్యం రంగప్రవేశం చేసింది. ఇక bangladesh సైన్యం ఏం చేస్తుందనేది ఆ దేశ భవిష్యత్తును డిసైడ్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే bangladesh మరో పాకిస్తాన్లా అనిపిస్తోంది. భవిష్యత్తులో bangladesh ఆర్మీ కూడా పాక్ సైన్యంలాగా ప్రభుత్వాలపై పెత్తనం చేసే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది.
రిజర్వేషన్ల ఉద్యమం వరుస ఓటములతో ఉన్న అక్కడి ప్రధాన ప్రతిపక్షం bangladesh నేషనల్ పార్టీకి ఆక్సిజన్లా మారింది. ఇక అటు bangladesh ఘర్షణలపై కొన్నాళ్లుగా భారత్ కన్నేసి ఉంచింది. ఇప్పటికే శరణార్థులు మన దేశానికి రావడం మొదలైంది. వారిని తిప్పి పంపే పని కూడా జరుగుతోంది. ఇప్పుడు పరిస్థితి అదుపు తప్పడంతో బంగ్లా సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ మరింత అలర్ట్ అయింది. బంగ్లాలో సాధారణ పరిస్థితి నెలకొనడం మనకు చాలా అవసరం. ఇప్పటికే చుట్టుపక్కల దేశాల్లో సంక్షోభాలు భారత్కు తలనొప్పిగా మారాయి. కొత్తగా bangladesh సంక్షోభం ఎక్కువ కాలం కొనసాగడం ఈ తలనొప్పి మరింత పెంచేదే. పైగా సైన్యం రంగంలోకి దిగడం మరింత టెన్షన్ పుట్టిస్తోంది. ఈ సంక్షోభంలో china పాత్ర ఉందనే అనుమానాలు వస్తున్న తరుణంలో భారత్ ఆ దిశగా కూపీలాగే ప్రయత్నం చేస్తోంది. దక్షిణాసియాలో శ్రీలంక, పాకిస్తాన్ దేశాలు ఇప్పటికే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. దీనికి ప్రధాన కారణం china నుండి తీసుకున్న అప్పులు. ఇదే సమయంలో bangladesh లోనూ శ్రీలంక తరహా ఆర్థిక సంక్షోభంపై చర్చ జరుగుతోంది. బెయిల్అవుట్ ప్యాకేజ్ కోసం ప్రాధేయపడడం, విద్యుత్ సంక్షోభం, వివిధ రంగాలలో పెరుగుతున్న అవినీతి, గత నెలలోనే 51.2% పెట్రోల్, డీజిల్ రేట్లు పెరుగుదల లాంటివి ఈ చర్చకు ప్రధాన కారణాలు. దక్షిణాసియాలో శ్రీలంక, పాకిస్తాన్ తర్వాత bangladesh ఐఎంఎఫ్ నుంచి $4.5 billion, World Bank, Asian Development Bank నుంచి ఒక్కొక్క బిలియన్ డాలర్లు చొప్పున బెయిల్ అవుట్ ప్యాకేజ్ కోసం ప్రాధేయపడుతుంది. శ్రీలంక, పాకిస్తాన్తో పరిస్థితులకి bangladesh కు కొంత తేడా ఉంది. శ్రీలంక, పాకిస్తాన్ ఉమ్మడి జీడిపి bangladesh జీడిపితో సమానం. ఇదంతా ఎలా ఉన్నా bangladesh సంక్షోభంలో కనిపించని ఆర్థిక కోణం కూడా ఉందనే చర్చ జరుగుతోంది. ఇక్కడ కూడా ఎప్పటిలాగే china పడగనీడ మరింత భయపెడుతోంది. ప్రతి దేశంలో అభివృద్ధికి సహకారం పేరుతో ఎంటర్ అయ్యే డ్రాగన్ మొదట్లో ఇబ్బడి ముబ్బడిగా అప్పులిస్తుంది. తర్వాత దేశం దివాళా తీసేలా చేస్తుంది. ఈ విషయంలో కళ్ల ముందే ప్రత్యక్ష ఉదాహరణలున్నా bangladesh కూడా చిన్నగా డ్రాగన్ బంధంలో చిక్కుకోవడం కూడా hasina పుట్టి ముంచిందనే చర్చ జరుగుతోంది. china తో hasina సర్కార్ ఒప్పందాలు చేసుకున్నా ఆమెను డ్రాగన్ పూర్తిగా నమ్మలేదనే అభిప్రాయాలు ఉన్నాయి. hasina భారత్కు మద్దతుదారు కాబట్టి ప్రతిపక్షానికి మద్దతివ్వడమే మంచి పని అని china భావించి ఉండొచ్చు. ఆ ఉద్దేశంతోనే రిజర్వేషన్ ఉద్యమాన్ని ఎగదోసి hasina సీటు కిందకు నీళ్లు తెచ్చి దేశం నుంచి తరిమేశారని చర్చ జరుగుతోంది. hasina bangladesh ను వీడితేనే ఆ దేశం సాయంతో భారత్కు ఇబ్బందులు సృష్టించడం తేలికవుతుందని china వ్యూహకర్తలు ప్రణాళిక రచించారనే వాదన వినిపిస్తోంది. ఈ ప్లాన్లో భాగంగానే రిజర్వేషన్ ఉద్యమాన్ని అనువుగా మార్చుకుని hasina పరారీకి ప్లాన్ చేశారని చెబుతున్నారు. ఈ వాదన నిజమైతే భారత్ మరింత అప్రమత్తంగా ఉండాల్సిందే.